చండ్రగూడెం సొసైటీ త్రిసభ్య కమిటీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. మైలవరం మండలం చండ్రగూడెం పీఏసీఎస్ త్రిసభ్య చైర్మన్గా మొర్ల వెంకట రోశాలు, కమిటీ సభ్యులు పి తిరుపతిరావు, తోక నాగరాజులు సొసైటీలో మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. త్రిసభ్య కమిటీని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రైతులు, గ్రామస్తులు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కు ఘనంగా స్వాగతం పలికారు. ఆయన్ని ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ సొసైటీ కమిటీ సభ్యులు రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలన్నారు. రాజకీయాలకు అతీతంగా వారికి విశేష సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాలన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించాలని, వారికి అండగా ఉండాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు రైతులు సద్వినియోగం చేసుకునే విధంగా ప్రోత్సహించాలన్నారు. అదేవిధంగా పలువురు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.